Good morning friends. ఈరోజు మనం బిజినెస్ ప్లాన్ చెప్పడానికి నేను మ్యాక్సిమం అంతా కూడా రెడీ చేసి ఉంచాను. బట్ మనకు కొంచెం సిగ్నల్ ఇష్యూ ఉందనుకోండి, don't worry. ముందుగా అందరికీ కూడా welcome అండి హార్ట్లీ. ఎవరైతే ఈ బిజినెస్ ప్లాన్ మీరు ఇప్పుడు ఈ జూమ్లో వింటున్నారో వాళ్ళందరూ కూడా మీ యొక్క మొబైల్స్ని మ్యూట్లో పెట్టండి.
మళ్ళీ బ్రేక్ అయిపోతుంది సార్.
సార్, మీ వాయిస్ సరిగా రావట్లేదు.
వాయిస్ రావట్లేదు మేడం.
బ్రేక్ బ్రేక్ అయిపోతుంది.
గుడ్ మార్నింగ్. ఇప్పుడు వస్తుందండి voice?
Okay, good morning.
Good morning, good morning, good morning all of you. అందరికి కూడా welcome అండి హార్ట్లీ. ఈరోజు మనం vestige బిజినెస్ ప్లాన్ గురించి ప్రజెంటేషన్ చేయబోతున్నాం. బట్ my self Rambabu అండి, ఫ్రమ్ తుని. ప్రజెంట్ స్టార్ డైరెక్ట్గా వర్క్ చేస్తున్నాను. నా టెస్టిమోనీస్ వచ్చేసి మా ఫ్రెండ్ ద్వారా ఈ బిజినెస్లో ఎంటర్ అవ్వడం జరిగింది. ఒక పేస్ట్ వాడి ఈ బిజినెస్లో ఎంటర్ అయ్యాను. అలాగే మా మిస్సెస్కి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి అలివేరా క్యాపిటల్స్ వాడి ఈ బిజినెస్లోకి ఎంటర్ అయ్యాను. ఈ యొక్క ప్రొడక్ట్ నచ్చి నేను ఫాస్ట్గా గ్రోత్ అవ్వాలని ఉద్దేశంతో ఈ బిజినెస్ ప్లాన్ విన్నాను. విన్న తర్వాత నేను ఒక 3 మంత్స్లో బ్రాంజ్ డైరెక్టర్ అయ్యానండి. అలాగే ఒక 1 ఇయర్లో సిల్వర్ డైరెక్టర్ అయ్యాను. ఒక 2 ఇయర్స్లో స్టార్ డైరెక్టర్ కంప్లీట్ చేసుకున్నాను. కంప్లీట్ అయిన తర్వాత 9 ల్యాక్స్ వర్త్ పెట్టి ఒక బలెనో వెహికల్ కూడా తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే మరి ఈ బిజినెస్లో <clears throat> చాలామంది అందరూ కూడా రెండు విషయాల్లో మనం వస్తామండి. ఒకటి ఆరోగ్యం, రెండోది ఆదాయం కోసం ఈ బిజినెస్ మన అందరూ కూడా రావడం జరిగింది. మరి మనకి రెండు ఆదాయాలు రావాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఇన్కమ్ సోర్స్ ఎలాంటివి ఉన్నాయంటే, ఒకటి యాక్టివ్ ఇన్కమ్, రెండు పాసివ్ ఇన్కమ్. మనకి యాక్టివ్ ఇన్కమ్తో పాటు ప్యాసివ్ ఇన్కమ్ కూడా ఉందండి. అసలు యాక్టివ్ ఇన్కమ్ ఏంటి, ప్యాసివ్ ఇన్కమ్ ఏంటి? యాక్టివ్ ఇన్కమ్ అంటే నిరంతరం మనం పనిచేస్తే వచ్చేది. ప్యాసివ్ ఇన్కమ్ అంటే మనం పని చేయకపోయినా వచ్చేది. ఈ యాక్టివ్ ఇన్కమ్లో వర్క్ ఫ్రమ్ మనం టైం అంటూ మనకి ఏమీ ఉండదు. మన జీవితాంతకాలం మన బోన్స్ అరిగిపోయే వరకు కూడా మనం పని చేస్తూనే ఉండాలి. ఈ ప్యాసివ్ ఇన్కమ్లో కొన్ని రోజుల పాటు పని చేస్తే మనం పని చేయకపోయినా ఇన్కమ్ వస్తుంది. మరి ప్యాసివ్ ఇన్కమ్ మనకి రావాలి అంటే ఓన్ బిల్డింగ్స్ కానీ, హోటల్స్ కానీ, లేదా స్కూల్ మేనేజ్మెంట్ కానీ, హాస్పిటల్స్ కానీ ఇలాంటివి ఉంటే మనకి ప్యాసివ్ ఇన్కమ్ వస్తుంది. మరి అవన్నీ ఉంటే కనుక ఈ బిజినెస్ మనం ఎందుకు వస్తామండి? రాము కదా. అవన్నీ లేవు కాబట్టి మనం ఈ బిజినెస్కి మనం రావడం జరిగింది. vestige ప్లాట్ఫామ్లో ప్యాసివ్ ఇన్కమ్ అనేది ఉందండి. ఆ ప్యాసివ్ ఇన్కమ్ ఏంటి, ఎలాగా అనేది ఈరోజు మీరు అందరూ తెలుసుకోవచ్చు. వెస్టేజ్ని ఎవరైతే నమ్మి వర్క్ చేస్తారో వాళ్ళకి 100% ప్యాసివ్ ఇన్కమ్ అనేది రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. మరి అసలు ప్యాసివ్ ఇన్కమ్ వెస్టేజ్లో ఎందుకు వస్తుందంటే, the business వచ్చి నెట్వర్క్ మార్కెటింగ్ అండి. నెట్వర్క్ మార్కెటింగ్ అనేది 21వ శతాబ్దంలో అతి వేగంగా అభివృద్ధి చెందుతున్న వ్యాపారం. దీనికి ప్రపంచవ్యాప్తంగా ప్రతి యువకుడు మరియు మహిళ చేరాలి. లేని పక్షంలో మీరు మీ యువత వయసులో ఉత్తమమైన వాటిని ఎన్నడూ కూడా పొందలేరు. ఇది చెప్పింది ఎవరంటే ఏపీజే అబ్దుల్ కలాం అండి, నేను కూడా కాదు. ఎవరైతే మీ యూత్ కానీ యువత అయితే ఎవరైనా ఉన్నారో ప్రతి ఒక్కరు జాబ్ కోసం ట్రై చేస్తున్నారు. దయచేసి జాబ్ కోసం ట్రై చేయకుండా మీ యొక్క నెట్వర్క్ మార్కెటింగ్కి, దీన్ని డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ అంటారు, దీని మీద పెట్టుకోండి, దృష్టి పెట్టుకుంటే 100% మీరు మీ యొక్క కళలను సహకారం చేసుకోవడానికి అవుతుంది. ఆ నెట్వర్క్ మార్కెటింగ్లో the best company ఏదన్నా ఉందంటే ఇప్పుడు ఓన్లీ వన్, ఇండియాలో నెంబర్ 1, రాబోయే కాలంలో ప్రపంచవ్యాప్తంగా 2030 నాటికి the great company number 1గా, గ్లోబల్ 100లో నెంబర్ 1గా నిలిచిపోయే కంపెనీ ఏదైనా ఉందంటే that is power of Vestige అండి. మరి vestige బిజినెస్లో మనకి చెయ్యాలి అంటే కొన్ని ముందు కొన్ని అంశాలు ఉన్నాయి. ఏంటంటే అవసరాలు మరియు కలలు. మనకి ఎటువంటి అవసరాలు కలలు లేకపోతే కనుక ఈ బిజినెస్లో ఎవరు కూడా పనిచేయరు. మరి ఫస్ట్ మనకి అవసరాలు మరియు కలలు ఏంటో చూద్దాం. ఒకటి ఆరోగ్యం, రెండు ఆదాయం, తర్వాత పేరు మరియు కీర్తి, విదేశీ పర్యటన, సొంత కారు, సొంత ఇల్లు, పని కల్పించడం, జనరేషన్ ఆదాయం, అలాగే పన్ను కట్టడం. అంటే మనం ఏదైతే సంపాదిస్తామో ఆ సంపాదనకి గవర్నమెంట్కి పన్ను కట్టడం, భారతదేశాన్ని అభివృద్ధి చేయడం పన్ను కట్టడం ద్వారాగా. అలాగే ఇవన్నీ మీకు ఉన్నట్లయితే కనుక మీరు లైఫ్లో ఇంత హ్యాపీగా ఉన్నట్టు. ఈ ఏమీ కూడా మీ ఇంట్లో కానీ మీ దగ్గర లేవు అంటే కనుక మీ దగ్గర ఎన్ని డబ్బులు ఉన్నా ఏమున్నా సరే మీ హ్యాపీగా లేనట్టే. దానికి కొటేషన్ ఇమేజ్ జాగ్రత్త చూసుకోండి. మరి రెండు ఈ అవసరాలు కలలు మనకి కంప్లీట్ చేసుకోవాలి అనుకుంటే కనుక నేను చెప్పినవన్నీ కూడా మీకున్న ఓన్లీ వన్ ఆప్షన్ ఏంటి అంటే Vestige management, Vestige marketing private limited. ఇది మనకు చెప్పే విషయం ఏంటంటే కనుక, don't worry, ఒక్క నిమిషం, మనది కొంచెం సిగ్నల్ ఇష్యూ ఉంది మీరు అన్నట్టు మళ్ళీ బ్యాక్కి వెళ్ళిపోయింది. స్క్రీన్ వస్తుందా మేడం? మేడం స్క్రీన్ వస్తుందా? ఓకే అండి. మనకి vestige మార్కెటింగ్ అనేది మన కళలను రియాలిటీగా మార్చడానికి మేము ఉన్నామని చెప్పేసి vestige చెప్తుంది. మీరు ఏ అయితే కళలు కంటారో ఆ కళల్ని రియాలిటీగా మార్చడానికి ఉన్న కంపెనీ ఏదైనా ఉంది అంటే కనుక మన vestige company అండి. మరి ఈ బిజినెస్లో కంపెనీ ఎప్పుడు స్టార్ట్ అయ్యిందంటే 2004లో స్టార్ట్ అయ్యిందండి ఈ కంపెనీ. ఇప్పటికి దాదాపు 20 సంవత్సరాలు కంప్లీట్ అయ్యింది. అలాగే మనకి కంపెనీ కావాల్సిన గైడ్లైన్స్ అన్ని సర్టిఫికేట్స్ కూడా మన దగ్గర ఉన్న చాలామంది కంపెనీ ఏంటి, what is what అంటారు. ఈ కంపెనీ యొక్క గైడ్లైన్స్ ఎలాంటి సర్టిఫికేట్స్ అంటే ఏ కంపెనీకి లేని సర్టిఫికేట్స్ మన కంపెనీకి ఉండడం కూడా జరిగింది. అలాగే మన కంపెనీ గ్లోబల్ 100లో ఇప్పుడు ప్రజెంట్ ఇది ఫార్త్ స్లైడ్.
ప్రపంచవ్యాప్తంగా 30 ప్లేస్లో ఉందండి. అంటే ఒక 120 సంవత్సరాలు బట్టి డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ నడుస్తున్నప్పటికీ గ్లోబల్లో మన తక్కువ టైంలో ప్రపంచవ్యాప్తంగా పోటీ పడుతున్న కంపెనీలతో మనం ఒక ర్యాంక్ గ్లోబల్ 100 అంటారండి, ఇండియాలో టాప్ 10 అంటారు. ప్రపంచవ్యాప్తంగా గ్లోబల్ 100లో మనది 30 ప్లేస్లో ఉందండి. వాళ్ళు మనకి ఇచ్చిన సర్టిఫికేట్స్. మరి మన బిజినెస్ చేయాలంటే మనకు ఉన్నది ఏంటి? ప్రొడక్ట్ ప్రొఫైల్ అండి. మనకి ఈ బిజినెస్ అంతా కూడా దేని మీద రన్ అవుతుందంటే ఓన్లీ ప్రొడక్ట్ మీద రన్ అవుతుంది. చాలామంది మీకు బయటకు వెళ్ళినప్పుడు క్వశ్చన్ చేస్తూ ఉంటారు, మీ ప్రొడక్ట్ చాలా మంచిది అంటున్నారు కదా, మీరు ఓన్గా తయారు చేస్తారని. ఎస్ చెప్పండి, మన ప్రొడక్ట్ ఓన్గా తయారు చేస్తున్నాం. ఇంటర్నేషనల్ మనకి ఏదైతే ఫుడ్ ప్రొడక్షన్ ఉందో ఇంటర్నేషనల్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ మన దగ్గర ఉందండి. ఇది ఎక్కడో కాదు, హిమాచల్ ప్రదేశ్లో బడ్డీ అనే గ్రామంలో ఉంది. ఈ ప్రొడక్ట్ తయారు చేయడానికి మనకి ISO certificate ఉంది, SCS ఉంది, GMP ఉంది, అలాగే హలాల్ సర్టిఫికేట్ కూడా మనకు ఉందండి. ఈ సర్టిఫికేట్స్ ఎవరైతే ఇస్తారో వీళ్ళందరూ కూడా ప్రపంచవ్యాప్తంగా ప్రొడక్ట్ సేల్ చేయొచ్చు అనమాట. ఒక ఇంటర్నేషనల్ కంపెనీ ఉందంటే ఇంటర్నేషనల్ యూనిట్ కూడా మన దగ్గర ఉండాలి. ఎవరైనా మీకు వేరే కంపెనీ వేరే దేశాల్లో ఉందంటే ఈ ఇంటర్నేషనల్ యూనిట్ ఉంటేనే అక్కడ సేల్ చేయడానికి అవుతుంది, లేదంటే మాత్రం గైడ్లైన్స్ అనేది రాదు ఫ్రెండ్స్. అలాగే మన ప్రొడక్ట్ ప్రొఫైల్ చూసుకుంటే మనదంతా కూడా ప్యూర్లీ హెల్త్ కేర్ ప్రొడక్ట్స్ అండి. చాలామంది ఈ బిజినెస్ గురించి చెప్తే మన దగ్గర సబ్బు పేస్ట్ అంటున్నారు. That is a wrong word అండి. మన దగ్గర ఉన్న ప్రొడక్ట్స్ అన్నీ కూడా purely only health care products అండి. హెల్త్ కేర్ ప్రొడక్ట్స్ కూడా మనకి ఒక కేటగిరీస్ ఇచ్చింది కంపెనీ. మీరు సబ్బు ఉంది, పేస్ట్ ఉంది, టీ పొడి ఉంది, ఇలా కాకుండా కొన్ని ప్రొడక్ట్ పేర్లు కూడా పెట్టింది మనకి. వెస్టేజ్ ప్రైమ్ అని, వెస్టేజ్ హార్ట్ అని, గ్లూకో హెల్త్ అని, అలాగే జాయింట్ పెయిన్స్ అని, జాయింట్ డిటెక్షన్ అని, రెండోది ఇమ్యూనిటీ బూస్ట్ అని, ఉమెన్ హెల్త్, వెయిట్ లాస్, ఇలా చాలా రకాల పేర్లు ఉన్నాయి. తర్వాత hair care, skin care, oral care, body care, ఇలాగా హోమ్ కేరు, అగ్రికల్చర్, అలాగే oral care, mister of Milan, హెవెస్ట్, skin formula 9, ఇలా ప్రొడక్ట్ వైజ్గా మీకు కేటగిరీస్ చెప్తే కనుక వాళ్ళకి ఏ కేటగిరీస్ కావాలో వాళ్ళు చెప్తారు. అలాగే ఉమెన్ అగైన్, తర్వాత వాటర్ ప్యూరిఫైరు, అలాగే మనకి బండ్లు వేసుకున్న ఆయిల్, వాటర్ <clears throat> match drive, ఇలాగ ప్రొడక్ట్ రివ్యూలో మనం చూసుకుంటే ఇంకా న్యాచురల్ పర్సనల్ కేర్ కూడా మన దగ్గర ప్రొడక్ట్ ఉంది ఫ్రెండ్స్. మన అన్ని ప్రొడక్ట్స్ కూడా ప్యూర్లీ హెల్త్ కేర్ ప్రొడక్ట్స్ అండి. చాలామంది పప్పులు ఉప్పులు ఉన్నాయని అడుగుతారు. మన దగ్గర ఓన్లీ హెల్త్ కేర్ ప్రొడక్ట్స్ మాత్రమే ఉంటాయి, అది మాత్రం చెప్పండి. రాబోయే కాలంలో ఇంకా చాలా ప్రొడక్ట్స్ వస్తాయి. నేను చెప్పింది మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. మరి ఈ బిజినెస్ ప్లాన్ వచ్చేసి కంపెనీ బిజినెస్ ప్లాన్ అయితే యాక్చువల్గా అందరికీ అర్థమవుతుంది, కానీ ఈ బిజినెస్ని ఎలా చేయాలనేది వాళ్ళకి తెలియట్లేదు. అందు గురించి ఇది my success plan, మనం సక్సెస్ అయ్యేటట్టుగా ఈ ప్లాన్ని నేను తయారు చేసుకోవడం జరిగింది. బట్ కంపెనీ ప్లాన్ కొంచెం ఈ కంపెనీ దీని యొక్క ఏంటి సిస్టమ్ అనేది నేను చెప్పి నేను ప్లాన్లోకి వెళ్ళిపోతాను. My Vestige success ప్లాన్లో మీకు ఈ బిజినెస్లో మనం యాక్టివ్ ఇన్కమ్ కోసం పనిచేస్తున్నప్పుడు ప్యాసివ్ ఇన్కమ్ తీసుకోవాలనుకుంటే అవకాశం కొరకు స్వాగతం. అసలు ఈ అవకాశం కొరకు స్వాగతం ఏంటంటే మీకు ఒక ఆపర్చునిటీ ఇవ్వడమే అన్నమాట. మరి ఈ వ్యాపారంలో మీరు విజయం సాధించాలనుకుంటే మీరు ఫస్ట్ మీ గురించి మీరు తెలుసుకోండి. మీ గురించి మీరు తెలుసుకోకుండా ఈ బిజినెస్లో సక్సెస్ అవుదామంటే 100% సక్సెస్ కాలేరు ఫ్రెండ్స్. ఎందుకంటే రాము సార్ చెప్తున్నారు, రంజిత్ గారు చెప్తున్నారు, లేదా రాజు గారు, హేమ గారు, నాగేంద్ర సార్ చాలామంది క్లాస్ చెప్తున్నారు కదంటే ఎవరి గురించి మీరు పని చేయకండి. ఫస్ట్ మీ గురించి మీరు తెలుసుకోండి. ఏం తెలుసుకోవాలి మీరు? మీ ఇంట్లో ఉండే మీ పిల్లల పరిస్థితి ఎలా ఉంది, మీ స్థితి ఎలా ఉన్నది, మీరు అసలు ఏ రేంజ్లో ఉన్నారు, పక్క వాళ్ళు ఎలా ఉన్నారు, మీరు సొంత ఇంట్లో ఉంటున్నారా, అద్దె ఇంట్లో ఉంటున్నారా, ఏంటనేది మీకు మీరు తెలుసుకుంటే ఈ బిజినెస్ మీద ఒక ఐడియా వస్తుంది. ఈ బిజినెస్ చేయలేని వాళ్ళు కూడా ఎందుకు కాదనే ఆలోచన వస్తుంది ఫస్ట్. ఈ కోరికలు మీకు ఏమీ లేకపోతే ఈ బిజినెస్ గురించి నేను ఎంత చెప్పినా మీకు ఆలోచన రాదు. ఎప్పుడైతే ఆలోచన వచ్చిందో ఈ బిజినెస్ ఎందుకు కాదని మీకు ఒక ఐడియా వస్తుంది. మరి ఈ బిజినెస్లో ఏం చేయాలంటే వెరీ ఈజీ అండి, ఏమీ చేయవలసిన పని లేదు. మీ షాప్ మార్చండి, మీ జీవితాన్ని మార్చుకోండి. 100కి 100% మీరు షాప్ మారిస్తే జీవితాలు మారుతాయి. ఎస్ ఏంటి, ఒక షాప్ మారిస్తే జీవితం మారిపోద్ది అంటే 100% మారుతుందండి. ఇక్కడ చూడండి, బయట ట్రెడిషనల్ మార్కెట్ చూసుకుంటే మార్కెట్ షాప్లోకి వెళ్తే కనుక మీరు డిస్కౌంట్ ఉండదు, క్యాష్ బ్యాక్ లేదు, అలాగే ఉచిత ఉత్పత్తి లేవు, ప్రత్యేక ప్రయోజనాలు లేవు, గ్యారంటీ లేదండి. అలాగే మీకు అవకాశం కూడా లేదు, అక్కడ ఎటువంటి అవకాశం కూడా లేదు. మరి వెస్టేజ్ షాప్లో తీసుకోవడం వల్ల షాప్ మార్చడం వల్ల మీకు వచ్చే అవకాశం ఏంటంటే 10 నుంచి 20% మనం డిస్కౌంట్ ఇస్తున్నాం ప్రొడక్ట్ మీద. అలాగే 5 నుంచి 11% క్యాష్ బ్యాక్ ఇస్తున్నాం. అలాగే శిరస్తం ఆఫర్లు కంటిన్యూగా ప్రతి నెల మీకు నెలంతా కూడా ఆఫర్స్ కూడా మనం ఇవ్వడం జరుగుతుంది. 4 నెలలు 100 PV చొప్పున కొంటే ఒక నెల ఉచితంగా సామాన్లు కూడా ఇస్తున్నాం 5వ నెలలో. అలాగే 60 PV చొప్పున కొంటే కూడా మీకు 1250 రూపాయలు ప్రొడక్ట్ కూడా ఫ్రీగా ఇస్తున్నాం. మరి 100% సంతృప్తి హామీ కూడా ఇస్తున్నాం. ఈ ప్రొడక్ట్ రిటర్న్ పాలసీ కూడా ఉంది, 100% అవకాశం కూడా ఉంది. మీరు ఎంతమంది బిజినెస్లో జాయిన్ అవ్వాలన్నా మీరు జాయిన్ అవ్వచ్చు. అదే బయట కిరాణా కొట్టు పెట్టిన తర్వాత పక్కన పెట్టుకొని అంటాడు, ఏమంటాడు, మాకే వ్యాపారం లేదని చెప్తాడు. మీరు ఇక్కడ ఎంతమందినైనా సరే మీరు ఈ బిజినెస్లోకి ఇన్వాల్వ్ చేయొచ్చు. అలాగే మరి వెస్టేజ్ మార్కెటింగ్ ప్రైవేట్ లిమిటెడ్, అసలు వెస్టేజ్ అంటే ఏమిటి? ఈ వెస్టేజ్ మార్కెటింగ్ ప్రైవేట్ లిమిటెడ్ అనేది గౌతమ్ బాలయ్య గారు మనకి స్థాపించారండి. అతను డబుల్ డబుల్ PhD చేశారు. ఆయుర్వేదిక్ డాక్టర్గా 25 సంవత్సరాలు ఆయన డాక్టర్గా పనిచేశారు. అలాగే మనకి ఒక 20 సంవత్సరాలు మార్కెటింగ్ అనుభవం ఎక్స్పీరియన్స్ కూడా ఉంది. టోటల్గా ఒక 45 ఇయర్స్ ఆయనకి ఈ బిజినెస్ మీద ఎక్స్పీరియన్స్ ఉందండి. కంపెనీ 2004లో స్టార్ట్ చేసి రెండే ఆఫీసులో స్టార్ట్ చేసింది, రెండే ప్రొడక్టు, 6 డిస్ట్రిబ్యూటర్స్. కంపెనీ స్టార్ట్ అయినప్పుడు 5 crores turnover అండి. మరి 2024లో చూసుకుంటే ఈ రెండు ఆఫీసులు కాస్త దాదాపు 60 ఆఫీసులు అయ్యాయండి. ప్రొడక్ట్ వచ్చేసి 400 ప్లస్ మన దగ్గర ఉన్నాయి ఇప్పుడు ప్రజెంట్. 6 డిస్ట్రిబ్యూటర్తో స్టార్ట్ అయిన కంపెనీ 4 కోట్ల మంది డిస్ట్రిబ్యూటర్స్ అయ్యారండి. ప్రజెంట్ టర్నోవర్ చూసుకుంటే 3,500 కోట్లు అండి. చూడండి ఫ్రెండ్స్, కంపెనీ ఎంత బాగా గ్రోత్ అయిందో. మరి అలాగే మనకి బ్రాంచెస్ అంటామండి, మినీ డిఎల్సిపిలు, అలాగే డిస్ట్రిక్ట్ లెవెల్ పాయింట్స్ అంటాం. అలాగే జిల్లా వైజ్గా చూసుకుంటే మ్యాక్స్ డిఎల్సిపిలు అంటాం. అవి మనకి దాదాపు 10,000 పైగా ఉన్నాయండి.
అలాగే ఈ కంపెనీ దాదాపు 20 సంవత్సరాలు కంప్లీట్ చేసుకుందండి ఈ కంపెనీ స్టార్ట్ అయ్యి. మరి ఈ బిజినెస్లో మనం చేయవలసిన పని ఏంటి? అసలు vestige మార్కెటింగ్ ఆఫీసెస్ ఎన్ని ఉన్నాయంటే భారతదేశంలో స్టార్ట్ అయ్యి, అలాగే మీకు యునైటెడ్ అరేబియా హెర్బన్లో ఉంది, భూటాన్లో ఉంది, Saudi Arabia, Bangladesh, Nepal, Bhutan, Ghana, Philippines, Thailand. అలాగే మనకి ఇప్పుడు థాయిలాండ్లో కూడా మనకి ఓపెన్ చేస్తున్నారు. మనకి 9 కంట్రీస్లో కంప్లీట్ అయ్యిందండి. ఇప్పుడు 10 కంట్రీస్ ఉంది. ఫిలిప్పీన్స్లో కూడా స్టార్ట్ అయ్యింది మనకి ప్రజెంట్. మరి ఈ బిజినెస్లో మనం ఎంటర్ అవ్వాలంటే మనం ఏం చేయాలి, ఎలా, అసలు ఏ రకంగా ఈ బిజినెస్లో మనం ఎంటర్ అవ్వాలి? చాలామందికి డౌట్స్ ఉంటాయండి. నో డౌట్స్, మీ యొక్క ఆధార్ కార్డ్ని, పాన్ కార్డ్ని, బ్యాంక్ బుక్ మీ దగ్గర ఉంటే చాలు, ఈ బిజినెస్లో మీరు ఎంటర్ అవ్వచ్చు ఎటువంటి డబ్బులు చెల్లించకుండా. ఒక ఈ మూడు మీరు ఇచ్చినట్లయితే కనుక ఒక ఐడి ప్రూఫ్, పాస్వర్డ్ అనేది మీకు ఇస్తుంది. ఈ ఐడి నెంబర్, పాస్వర్డ్ ఎందుకంటే మీ మొబైల్ నెంబర్తో రిజిస్టర్డ్ అయినప్పుడు భారతదేశం కాదు ప్రపంచవ్యాప్తంగా మీరు ఈ బిజినెస్ని టేకప్ చేయొచ్చు. అలాగే ఈ బిజినెస్లో కొన్ని ప్లాన్స్ ఉన్నాయి. 9 రకాల ఆదాయాలు ఇస్తున్నారు. ఏ కంపెనీలైనా ఎక్కడైనా సరే ఒకటే ఆదాయం ఉంటుందండి. మన vestige marketing private లిమిటెడ్లో మాత్రం 9 రకాల ఆదాయాలు ఉన్నాయి. మనకి ఫస్ట్ ఇది సేవింగ్ అండ్ కన్జ్యూమర్స్ 10 నుంచి 20% ఇస్తారు. పర్ఫార్మెన్స్ బోనస్ 5 నుంచి 16 ఇస్తారు. అలాగే డైరెక్టర్ బోనస్ 16% ఇస్తారు. అలాగే టీమ్ బిల్డింగ్ బోనస్ 3% ఇస్తారు. అలాగే మనకి లీడర్షిప్ బోనస్ 18% ఇస్తుంది. అలాగే ట్రావెల్ ఫండ్ 3%, అలాగే కార్ ఫండ్ 5%, house fund 3%, LIT club bonus 2%. ఇలా స్టేజ్ వైజ్గా మనకి 9 వేస్ ఆఫ్ ఇన్కమ్స్ని మన కంపెనీ ఇస్తుంది. మరి మన కంపెనీలో 9 వేస్ ఆఫ్ ఇన్కమ్ని మీరు తీసుకోవాలంటే ఫస్ట్ మీరు చేయవలసిన పని ఏంటంటే ప్రొడక్ట్ యూజ్ చేయడం. ప్రొడక్ట్ ఈ బిజినెస్లో ప్రొడక్ట్ యూజ్ చేయడం ద్వారా మీకు వచ్చే బెనిఫిట్ ఏంటంటే వినియోగంపై మీకు పొదుపు. మీరు బయట ఏ కిరాణా కొట్లో కొనుక్కున్నా సరే ఏ ప్రొడక్ట్ అయినా ఎంఆర్పికి ఇస్తుంది. మన వెస్టేజ్ మార్కెటింగ్లో ఎంఆర్పి ప్రొడక్ట్ 120 రూపీస్ ఉంటే 100 రూపీస్ పీవీ మీకు డిపి రేట్ ఇస్తుంది. 20 రూపాయలు సేవ్ అవుతుంది ఫ్రెండ్స్. అలాగే సెకండ్ 2 నుంచి 18వ తారీఖు లోపు మీరు ప్రొడక్ట్ కొన్నట్లయితే మీకు 10% ప్రొడక్ట్ ఫ్రీగా ఇస్తుందండి. అలాగే ఎవ్రీ ప్రొడక్ట్ 32 రూపీస్ పెట్టి మీరు ఒక ప్రొడక్ట్ కొన్నట్లయితే 1 పీవీ మీ అకౌంట్కి యాడ్ చేస్తుంది మీ యాప్లో. అసలు ఈ పీవీస్ ఏంటి అంటే కనుక ఈ బిజినెస్లో మీరు ఎంత డబ్బులు పెట్టి ప్రొడక్ట్ కొనండి కానీ దాని మీద డబ్బులు అయితే ఇవ్వదు. మీ దగ్గర ఎన్ని పీవీలు అయితే ఉన్నాయో ఆ పీవీని బట్టే మీకు డబ్బులు ఇస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఎలా వస్తాయండి పీవీలు చూడండి. సింపుల్గా ఒక 1000 రూపీస్ పెట్టి మీరు ప్రొడక్ట్ కొన్నట్లయితే ఒక 30 పీవీ వస్తుంది. ఒక 2000 రూపాయలు కొన్నట్టయితే 60 పీవీ వస్తుంది. మినిమం ఒక 3200 రూపాయలు కొంటే ఆపై అబో మీకు 100 పీవీ వస్తుందండి. ఈ పీవీని మనీ రూపంలో 1000 రూపీస్కి 30 పీవీస్ మనం కాల్కులేషన్ చేసి పెట్టాం. మీరు ఎంత పీవీ తీసుకోవాలనేది దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. ఇది కావాలంటే మీరు స్క్రీన్ షాట్ కూడా తీసుకోండి, don't worry.
అలాగే మనకి ప్రతి నెల ఆఫర్స్ ఉన్నాయండి. కన్సిస్టెన్సీ ఆఫర్ అంటారు దీన్ని. 4 నెలలు కొంటే ఒక నెల ఫ్రీ అండి. ఇది మీరు 3200 నుంచి 3500 అబోవ్ కొనుక్కున్న వాళ్ళకి 100 PV అంటారు. ఎవ్రీ మంత్ ఫస్ట్ నుంచి 2 నుంచి 31వ తారీఖు లోపు కొత్త వాళ్ళు కొనుక్కోవచ్చు. పాత వాళ్ళకి మాత్రం రీపర్చేస్లో 2 నుంచి 14వ తారీఖు లోపు మాత్రమే ఉంటుంది. ఇది మల్టీవేజ్గా కూడా మీరు తీసుకోవచ్చు. ఎక్కడైనా ఎనీ షాప్లో మన vestige బ్రాంచ్లో ఎక్కడైనా మీరు తీసుకోవచ్చు. 4 నెలలు కొంటే ఒక నెల ఫ్రీగా ఇస్తారండి 5వ నెలలో. అలాగే 60 PV కూడా సేమ్ అండి. మీరు కంపెనీ ఇచ్చిన ప్రోడక్టే తీసుకోవాలి. 60 PVకి 1250 రూపాయలు ప్రోడక్ట్ ఇస్తుంది. దీనికి మినిమం 2500 రూపాయలు ఓచర్ ఇస్తుంది. 3000 రూపాయలు MRP price అండి. 4 నెలలు 100 PVని మీరు కొన్నట్లయితే ఒక నెల ఫ్రీగా వస్తుంది. అలాగే మరి ఈ బిజినెస్లో మీరు మెయిన్ దీని కండిషన్ ఏంటంటే కొత్త వాళ్ళు నెలంతా తీసుకోవచ్చు, పాత వాళ్ళు 2 నుంచి 14వ తారీఖు లోపు మాత్రమే తీసుకోవాలి. నేను ఇంతకుముందు ఎప్పుడు కన్సిస్టెన్సీ తీసుకోలేదండి అయినా సరే వన్స్ ఒకసారి మీ ఒక్క PV అన్న మీ అకౌంట్లో యాడ్ అయిందంటే మీరు పాత వాళ్ళే. మీ ఐడిలో ఒక్క PV కూడా యాడ్ అవ్వకుండా ఉంటే మీరు కొత్త వాళ్ళే, అది ఎన్ని రోజులైనా సరే. ఓకే ఫ్రెండ్స్, అలాగే మనకి ఇప్పుడు vestige పర్ఫార్మెన్స్ బోనస్ మనకి ఎలాగిస్తుందో చూద్దాం. మనకి ఫస్ట్ vestige పర్ఫార్మెన్స్ అంటే ఏంటంటే మన కంపెనీలో కొన్ని కేటగిరీస్ ఉన్నాయి. బ్రాంజ్ డైరెక్టర్ ఫస్ట్ది, సెకండ్ది వచ్చి సిల్వర్ డైరెక్టర్ అండి. సిల్వర్ డైరెక్టర్ అవడం వల్ల మీకు ట్రావెల్ ఫండ్ 3% వస్తుంది. మనం ఫారెన్ ట్రిప్ వెళ్ళొచ్చు, దీన్ని బాగా గుర్తుపెట్టుకోండి. మూడోది ఏంటి అంటే గోల్డ్ డైరెక్టర్ అండి, మనకి టీమ్ బిల్డింగ్ యాడ్ అవుతుంది. అలాగే మనకి 4 వచ్చేసి స్టార్ డైరెక్టర్ అండి, మీకు కార్ ఫండ్ ఇష్యూ చేయొచ్చు. కార్ ఫండ్ ద్వారా 3% ఇస్తుంది, కార్ మీరు కొనుగోలు చేయొచ్చు 5%. అలాగే మీకు నెక్స్ట్ వచ్చేసి డైమండ్ డైరెక్టర్ అండి. డైమండ్ డైరెక్టర్ వచ్చేసేటప్పటికి మీకు ఏమవుద్దంటే మన కంపెనీ బుక్స్లో మీ యొక్క నేము, మీ యొక్క డిజిగ్నేషన్, మీ యొక్క ఏ వృత్తి అనేది టోటల్ ప్రింట్అవుట్ చేసి మన బుక్ అంతా కూడా ఆల్ ప్రపంచంలో మీకు చూపిస్తుందండి. దీన్నే నేమ్ అండ్ ఫ్రేమ్ అంటాం మనం. ఆరోది వచ్చేసి క్రౌన్ డైరెక్టర్. క్రౌన్ డైరెక్టర్ అనే దానికి చాలామంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఈ బిజినెస్లో ఎటువంటి సైడ్ వాల్యూమ్స్ ఉన్నాయండి, మేము చేయలేకపోతున్నాం అండి. క్రౌన్ డైరెక్టర్ కనుక మీకు అవుతే ఎటువంటి సైడ్ వాల్యూమ్స్ కానీ అలాంటివి ఉండవు. సెల్ఫ్ మీరు ఒక 50 PV పెట్టుకుంటే సరిపోద్దండి. లైఫ్ లాంగ్ మీరు ఇంట్లో కూర్చున్న ఇన్కమ్ వస్తుంది. అలాగే లాస్ట్ వచ్చేసి మనకి universal crown director. Crown director ఎప్పుడైతే అవుతారో మీకు 3% హౌస్ ఫండ్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. అలాగే సెవెంత్ వచ్చేసి మనకి యూనివర్సల్ క్రౌన్ డైరెక్టర్ అండి. టోటల్ అన్ని ఇన్కమ్లు మీరు ఎర్న్ చేయాలంటే ఇలా 7 స్టెప్స్ ఉన్నాయి మన బిజినెస్లో. ఈ 7 కంటే మీరు కంప్లీట్ చేసుకుంటే లైఫ్ లాంగ్ మీరు హ్యాపీగా కొన్ని లక్షాధికారులు కాదు కోటేశ్వర్లు అవ్వచ్చండి. అలాగే మనకి క్లబ్ బోనస్ ఇస్తుంది యూనివర్సల్ క్రౌన్ డైరెక్టర్కి 2%.
ఇది కంపెనీ యొక్క డిజిగ్నేషన్ అండి. ఇందులో మనకి అచీవ్మెంట్స్ ఉంటాయి. ఈ అచీవ్మెంట్స్ ఫర్ ఎగ్జాంపుల్ మీరు బ్రాంజ్ డైరెక్టర్ అవ్వాలి అంటే కనుక మీరు ఏం చేయాలి? చాలామందికి బ్రాంజ్ డైరెక్టర్ అంటే ఏంటంటే సింపుల్గా అర్థమయ్యేలా మీకు రెండే రెండు ముక్కలో చెప్తున్నాను. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక 100 పీవీ తీసుకున్నట్లయితే ఒక కొత్త వ్యక్తులను ముగ్గురు మీరు జాయిన్ చేసినట్లయితే మీకులో వాళ్ళు 100 పీవీ కాకుండా వాళ్ళు బిజినెస్ మైండ్లో వర్క్ చేస్తున్నారు. ముగ్గురు కూడా ఒకరు 1500 పీవీ, ఒకరు 2000 పీవీ, ఒకరు 2000 పీవీ చేసినట్లయితే టోటల్ పీవీ ఎంత అవుతుంది? 5500 పీవీ అవుతుంది. అంటే మన బిజినెస్లో బ్రాంచ్ డైరెక్టర్గా ప్రమోట్ అవ్వాలంటే 5500 పీవీ కంప్లీట్ అవ్వాలి. మీ టీంతో మీరు 5500 పీవీ మీరు ఎప్పుడైతే కంప్లీట్ చేస్తారో మీరు బ్రాంచ్ డైరెక్టర్గా ప్రమోట్ అవుతారు. ఓకేనండి. ఎప్పుడైతే మీరు బ్రాంచ్ డైరెక్టర్గా ప్రమోట్ అయ్యారో వీళ్ళ ముగ్గురిని కూడా మీరు మిగతా పీవీతో కంప్లీట్ చేసినట్లయితే వీళ్ళ ముగ్గురు కూడా బ్రాంచ్ డైరెక్టర్స్ అవుతారు. అలాగే టోటల్గా మీరు క్రౌన్ డైరెక్టర్ అవ్వాలంటే 6 నెంబర్స్ని బ్రాంచ్ డైరెక్టర్గా చేస్తే మీ యొక్క ఇన్కమ్ సోర్స్ని హౌస్ ఫండ్ వరకు ఇందులో ఎర్న్ చేయొచ్చు. టీంతో చేసే బిజినెస్, మీరు ఒక్కరు కొనుక్కునే బిజినెస్ కాదు. ఎప్పుడైతే టోటల్గా 8 నెంబర్స్ని బ్రాంచ్ డైరెక్టర్గా చేస్తారో ఈ బిజినెస్లో టోటల్గా 9 వేస్ ఆఫ్ ఇన్కమ్ని తీసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇది జస్ట్ మీకు ఒక ఫార్ములా, కంపెనీ అర్థం అవడం కోసం బ్రాంచ్ డైరెక్టర్ ఎలా అవ్వాలనేది మీకు చెప్పాను. ఇది టీం వర్క్తో మనం వర్క్ చేసుకునేది. ఇది ఈ 6-8 మందిని మీరు డైరెక్టర్ కంప్లీట్ చేసుకున్నట్లయితే మీకు ట్రావెల్ ఫండ్ వస్తుంది, హౌస్ ఫండ్ వస్తుంది, ఎల్ఐటి క్లబ్ బోనస్ వస్తుంది, కార్ ఫండ్ వస్తుంది, ట్రావెల్ ఫండ్ కూడా వస్తుంది ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా మీరు అరేంజ్ చేయొచ్చు. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ బిజినెస్ చాలా బాగుందండి. మనకు అర్థం కావట్లేదు ఇంత ఇన్కమ్ ఎలాగిస్తుందండి కంపెనీ. దయచేసి అర్థం చేసుకోండి. టైం 6:04 కంప్లీట్ అవుతుంది. ఇది అయిపోయినప్పుడు నాకు జస్ట్ కాల్ చేయండి, నేను మళ్ళీ రీలాగిన్ చేస్తాను. మ్యాక్సిమం అప్పటికి 4 మినిట్లో కంప్లీట్ అయిపోద్ది. సాంప్రదాయ మార్కెట్ హౌస్ చూసుకుంటే మన బయట మార్కెట్ ట్రెడిషనల్ మార్కెట్లో ఏమవుతుందంటే వాళ్ళకి స్టాక్ ఒక కంపెనీలో 100%కి మన కస్టమర్కి ఇస్తున్నారంటే ఒక మెంబర్కి 40% మేనేజ్మెంట్కి తయారవుతుంది. స్టాకిస్ట్, డిస్ట్రిబ్యూటర్, హోల్సేల్ ఇంతమంది ఉంటారండి. మధ్యలో యాడ్స్ అండ్ అడ్వర్టైజ్మెంట్ కూడా ఉంటుంది. వీళ్ళకి ఒక 60% పోతుంది. మరి పోయిన అమౌంట్ అంతా తిరిగి వస్తుందంటే తిరిగి రావట్లే. మరి మధ్య వ్యక్తులకి వెళ్ళిపోయిన అమౌంట్తో కలిపి మనకు ప్రోడక్ట్ ఎంతకు వస్తుంది? 100% వస్తుందండి. ఇదంతా కూడా మనమే పే చేస్తున్నాం. మరి vestige మార్కెటింగ్ ప్రైవేట్ లిమిటెడ్కి వచ్చేటప్పటికి సేమ్ ఇక్కడ కూడా కంపెనీకి 40% తయారవుతుంది, కస్టమర్కి మనం 100% అమ్ముతున్నాం. మరి మధ్యలో వెళ్ళిపోయిన అమౌంట్ ఏదైతే 60% ఉందో అది ఎవరికి ఇస్తున్నామండి? యాజ్ అది డిస్ట్రిబ్యూటర్గా వాళ్ళకి మనం ఇవ్వడం జరుగుతుంది. ఇది డైరెక్ట్ సెల్లింగ్ మార్కెటింగ్ సిస్టంలో ఇలాగ ఇస్తారనమాట. మరి నెక్స్ట్ వచ్చేసి మీరు ఈ బిజినెస్లో డబ్బులు సంపాదించాలి అంటే ఆల్రెడీ ఎలాగ కంపెనీ ఇస్తుందనేది మీకు అర్థమైంది. ఒక నెలకి 1,00,000 రూపాయలు సంపాదించే అవకాశం ఇక్కడ ఉంది. ఆ 1,00,000 రూపాయలు సంపాదించుకునే అవకాశం ఎలా, చాలా ఈజీ మెథడ్ అండి ఇది, బాగా అర్థం చేసుకోండి. ఒకవేళ ఎవరైనా చదువుకున్న వ్యక్తి ఉంటే కనుక ఇప్పుడున్న కాలంలో ఉద్యోగాలు అవి రావట్లేదని చెప్పి బిజినెస్ పెట్టుకుంటున్నారు. కిరాణా షాప్ పెట్టుకున్నాడు అనుకుందాం. కిరాణా షాప్ పెట్టుకున్న వ్యక్తి ఓ 10 లక్షల రూపాయలు పెట్టుబడితో పెడితే నెలంతా ఆయన రోజు మొత్తం నెల రోజుకి అమ్మకం దాదాపు 10 లక్షలు జరిగింది. నెలంతా కలిపి లాభం ఒక 8% వచ్చింది. అంటే ఒక 80,000 రూపాయలు దాదాపు 8% అంటే లక్షకి 8,000 రూపాయలు చొప్పున నెల మొత్తం అమ్మితే 10 లక్షల రూపాయలు బిజినెస్ అమ్మాడు అనుకోండి, 8% వచ్చింది, 80,000 రూపాయలు లాభం వచ్చింది. దీని ఖర్చులు ఉంటాయి కదా, ఈ ఖర్చులు అన్నీ పోగా షాప్ రెంట్ ఇవన్నీ మిగిలితే ఆయనకు 30,000 పోగా ఒక 50,000 రూపాయలు మిగిలింది. చాలా హ్యాపీగా ఉందని చెప్పేసి చాలామంది ఇప్పుడు ఈ వేని ఎంచుకుంటున్నారు. కానీ కిరాణా షాప్ ఒకరు పెడితే దాని పక్కన ఇంకో రెండు వస్తాయి, బాగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. బయట మార్కెట్లో ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ అలాగే ఉంది. కానీ ఇదే పద్ధతిని 10 లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టాడు, డైలీ షాప్ తీయాలి. మన ప్లాన్లో చూద్దామండి, వెరీ సింపుల్. దీన్ని కరెక్ట్గా మీరు దీన్ని యూటిలైజ్ చేసుకుంటే how to earn in 4 month 1 lakh. 4 నెలలు మీరు కాన్సన్ట్రేషన్ చేయగలిగితే దీని మీద 100% మీకు ఈ ప్రొడక్ట్ మీద మీకు 1 lakh సంపాదించుకునే అవకాశం ఉందండి. ఎలా 4 నెలల్లో 1,00,000 రూపాయలు సంపాదించడం ఎలా? సింపుల్గా మీరు చేయవలసింది ఏంటి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు యూజ్ the product. ఈ బిజినెస్లో ప్రొడక్ట్ ఖచ్చితంగా యూజ్ చేయాలి. ఎవరైతే ప్రొడక్ట్ యూజ్ చేస్తారో వాళ్ళు 1,00,000 రూపాయలు తీసుకోవడానికి అవకాశం ఉంది. ఏంటి అంటే ఒక 1000 రూపీస్ ప్రొడక్ట్ మీరు కొనుక్కుని వాడినట్లయితే ఈ బిజినెస్లో 1 lakh సంపాదించుకునే అవకాశం ఉంది. మరి 1000 రూపీస్ ప్రొడక్ట్ కొనుక్కుంటే మనకు డబ్బులు వస్తాయంటే నో అండి, రాదండి. పక్క వారికి సహాయం చేసే గుణం మీకు ఉండాలి. మినిమం ఒక 10 నెంబర్స్కి మీరు చెప్పాలి. 10 మందికి చెప్పనండి, నేను 1000 రూపాయలు కొనుక్కుంటే 1,00,000 వస్తుందంటే లక్షకి మీరు 1000 రూపాయలకి మీకు 30 రూపాయలు మీ అకౌంట్లోకి వస్తుందండి, అంతే. 10 నెంబర్స్కి మీరు షేర్ చేసినట్లయితే 100% ఎంత కొనుక్కోవాలంటే 1000 రూపాయలు కొనుక్కోవాలి, ఖచ్చితంగా 1000 రూపాయలు కొనాలి. 10 మందికి మీరు షేర్ చేయాలండి. ఫస్ట్ మంత్ 10 మందికి షేర్ చేశారు, ఐడి లాగిన్ చేసుకున్నారు, ఎవరు కూడా ప్రొడక్ట్ తీసుకోలేదు ఇంకా. నెక్స్ట్ మంత్ వచ్చేసి మీరు సెకండ్ మంత్లో ఈ 10 నెంబర్స్తో మీరు ఖచ్చితంగా 1000 రూపీస్ ప్రొడక్ట్ కొనిపించాలి. ఎప్పుడైతే మీరు నెక్స్ట్ మంత్ 1000 రూపీస్ ప్రొడక్ట్ కొనిపిస్తారో మీరు ఏమవుతారండి, మీరు ఏదైతే 1000 రూపాయల ప్రొడక్ట్ మీరు కొనుక్కున్నారో ఈ 10 మందికి ప్రొడక్ట్ కొనిపించడం ద్వారాగా మీకు 1000 రూపీస్ ప్రొడక్ట్ వర్త్ వస్తుంది. బాగా అర్థం చేసుకోండి ఫ్రెండ్స్, చాలా ఈజీ ప్లాన్ ఇది. మీరు 1000 రూపీస్ కొనుక్కున్నారు, వీళ్ళందరితో కూడా 1000 1000ని కొనిపించారు. ఇలా కొనిపించడం వల్ల మీకు ఏమొస్తుంది ఫ్రెండ్స్, మీకు 1000 రూపీస్ ప్రొడక్ట్ ఫ్రీగా వస్తుంది ఫస్ట్ మంత్. మీరు కొనే బిజినెస్ ఎంత అంటే మీరు కొన్నది 1000 రూపాయలే, మీరు 10 into 10 అంటే 1000 రూపాయలు అవుతుంది. 10 మందితో 1000 రూపాయలు కొనిపిస్తే 10,000 రూపాయల బిజినెస్ అవుతుంది. మీకు ప్రొడక్ట్ వచ్చురు 1000 రూపాయలు వస్తుంది. మీరు 1000 రూపీస్ ప్రొడక్ట్ని ఫ్రీగా తీసుకోవచ్చు. ఎవ్రీ మంత్ మీరు 1000 రూపీస్ కొనుక్కుంటే చాలు. 10 మందికి షేర్ చేయాలి. నెక్స్ట్ మంత్ ఈ 10 మంది కూడా మన కింద వాళ్ళకి మనం సహాయం చేశారు కాబట్టి మనకు వాళ్ళ ద్వారాగా మనకు ఒక 1000 రూపాయలు ప్రొడక్ట్ వచ్చింది కాబట్టి మీరు కాన్సన్ట్రేషన్ ఈ 10 మందికి 1000 రూపాయలు ఇప్పించాలి. ఈ 1000 రూపాయలు ఇప్పించాలి అంటే మీరు ఏం చేయాలి ఫ్రెండ్స్? ఒక్కొక్కరిని 10 మందికి చెప్పమని చెప్పాలి. ఒక్కొక్కరికి 10 మందిని ఈ బిజినెస్లో ఎంటర్ చేసి వాళ్ళకి ప్రొడక్ట్ ఇప్పిస్తే కనుక 100% మీ 10 మందికి మీరు 1000 రూపీస్ ఇప్పించినట్లయితే, ఎవరైతే ఈ 10 మంది ఉన్నారో ఈ 10 మందికి మీరు 1000 రూపీస్ ప్రొడక్ట్ని కొనిపించి వాళ్ళ కింద వాళ్ళతో 15 మందిని కొనిపించితే కనుక ఈ 10 మందికి 1000 రూపీస్ ప్రొడక్ట్ ఫ్రీగా వస్తుంది. కానీ మరి వీళ్ళకి 1000 రూపీస్ ప్రొడక్ట్ ఇప్పిస్తే మీకేం వస్తుంది చూడండి ఫ్రెండ్స్. 10 into 10 100 numbers అవుతారు. 100 numbers each one 1000 rupees కొంటే 1,00,000 రూపాయలు బిజినెస్ అవుతుంది. యాజ్ it ఈజ్గా 5% మీకు ఇస్తుంది. ఎవరైతే పైన ఉన్నారో వాళ్ళకి 5,000 రూపాయలు మీకు ప్రొడక్ట్ ఫ్రీగా వస్తుంది. సారీ, 5,000 రూపాయలు మీకు అమౌంట్ అనేది అకౌంట్ పడుతుంది. కింద వాళ్ళకి 1000 రూపీస్ ప్రొడక్ట్ క్యాష్ బ్యాక్ వస్తుంది. సారీ ఫ్రెండ్స్, డిస్టర్బెన్స్ ఏం లేదు, మా అమ్మాయి కొంచెం వచ్చింది మధ్యలో, అందుకే నాకు డిస్టర్బెన్స్ వచ్చింది. 10 మందికి మీరు 1000 రూపీస్ ప్రొడక్ట్ ఇప్పించినట్లయితే మీకు ఏమవుతుందండి, 5,000 రూపాయలు వస్తుంది. మరి చూడండి, లాస్ట్ ఏదైతే ఇక్కడ 10 మందికి మీరు 1000 రూపీస్ ఇప్పించారో 1000 రూపీస్ కాకుండా మీరు ఇలా 10 మందికి కూడా 5,000 రూపాయలు ఇప్పించాలని మీకు కోరుకుంటే ఖచ్చితంగా మీరు 1,00,000 రూపాయలు అరేంజ్ చేయగలరు ఫ్రెండ్స్. ఎవరైతే ఈ 10 మంది మీరు సహాయం చేస్తే మీకు 5,000 రూపాయలు వచ్చిందో, ఈ 5,000 మీ కింద ఉన్న వాళ్ళకి ఇప్పించాలని మీకు కోరుకుంటే ఒక్కొక్కరు మళ్ళీ 10 నెంబర్స్ని కింద ఈచ్ వన్ ప్రతి ఒక్కరికి చెప్పాలి. ఆల్రెడీ మీ దగ్గర 100 మంది టీం ఉన్నారండి. ఈ 100 ఇంటూ ఎంత అండి, 1000 రూపీసే. ఎవరికైనా 10 మందే 1000 రూపీస్ ప్రొడక్ట్ కొనిపించడం, 10 మందికి చెప్పడం చాలా ఈజీ మెథడ్. ఇక్కడ 100 నెంబర్స్ టీం ఉన్నారు. 100 ఇంటూ 10 అంటే మీకు 100 ఇంటూ 100 అంటే 10 వేసుకోవాలి కాబట్టి 1000 నెంబర్స్ అవుతున్నారు. 1000 ఈజీగా 1000 రూపీస్ కొనుక్కుంటే 10 లక్షలు బిజినెస్ అవుతుందండి. 10 లక్షలు గాను పైన ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 1 lakh income వస్తుంది. కిందనున్న 10 మందికి 5,000 రూపాయల చొప్పున మీకు క్యాష్ వస్తుందండి. ఇక్కడ మిగతా 1000 మందికి 1000 రూపాయల ప్రొడక్ట్ చొప్పున మీకు వస్తుంది. అలాగే మనకి టోటల్గా 4 నెలల్లో మీరు దీన్ని కంప్లీట్ చేసుకున్నట్టయితే 1 lakh ఈజీగా జస్ట్ తీసుకొచ్చండి 4 మంత్స్లో. ఇది 1 lakh కాదు, బై 10 lakh కూడా తీసుకునే అవకాశం ఉంది. ఎలాగా, ఆ 10 మందికి కూడా మీరు 1,00,000 రూపాయలు ఇప్పిస్తే మీ ఇన్కమ్ ఎంత అండి, 10 lakhs అండి. ఆ 10 నెంబర్స్కి 10 lakhs ఇస్తే మీ ఇన్కమ్ 1 crore అండి. దీనికి చేయవలసిన పని ఒకటే, ప్రొడక్ట్ యూజ్ చేయకుండా నేను 10 మందిని తెస్తానంటే not working అనేది. యూజ్ the product, కంపల్సరీగా 1000 రూపీస్ ప్రొడక్ట్స్ కొనుక్కోవాలి, షేర్ 10 నెంబర్స్కి షేర్ చేయాలి. ఇది రెండు పనులు మీరు పెట్టవలసి ఉంటుందండి. ఒకటి టీము, రెండు అనేది టైము. టైం అండ్ టీము, ఈ రెండు మెయింటెనెన్స్ చేసుకుంటే మీరు 100% కోటి రూపాయలకి రీచ్ అవడానికి ఛాన్స్ ఉందండి. మరి ఈ బిజినెస్లో సింపుల్ లాజిక్ అండి. మనకి సెక్షన్ క్లోజ్ అయితే కనుక నాకు చెప్పండి, కాల్ చేయండి. నాకు టైం తెలియట్లేదు. ఇక్కడ ఏటీఎం ఉంది, మన దగ్గర డబ్బులు ఉన్నాయి అకౌంట్లో. అకౌంట్లో డబ్బులు ఉంటే కనుక మన కార్డు పెడితే వస్తుందండి. దానికి ఒక పిన్ ఎంటర్ చేయాలి, దానికి ఒక ఓటీపీ ఎంటర్ చేయాలి. ఇప్పుడున్న పరిస్థితిలో కార్డు పెట్టిన వెంటనే డబ్బులు రావు. ఈ మూడు పనులు చేస్తేనే మీకు ఇక్కడ డబ్బులు వస్తాయి. ఈ కంపెనీలో కూడా ఒక సిస్టమ్ ఉంది, సిస్టమ్ తెలుసుకోండి. సిస్టమ్ తెలుసుకోకుండా వెస్టేజ్లో డబ్బులు వచ్చేస్తాయంటే 100% రాదండి. ప్రతి దిక్కున కూడా సిస్టమ్ ఉంటుంది. మన అకౌంట్లో డబ్బులు ఉన్నా సరే మనకు సిస్టమ్ ఉంది, దానికి ఒక కార్డు ఉన్నది, దానికి ఒక పిన్ నెంబర్ ఉన్నది. పిన్ నెంబర్ ఎంటర్ చేస్తేనే డబ్బులు వస్తాయి. నువ్వు బ్యాంక్లో డబ్బులు ఉన్నాయి కదా, డబ్బులు ఇచ్చేయంటే ఇస్తారా? ఇవ్వరు. అలాగే మన వెస్టేజ్లో కూడా బోల్డ్ అంత డబ్బు ఉంది. ఈ డబ్బు కావాలంటే ప్రొడక్ట్ కొనుక్కుంటే వచ్చేది. దీనికి ఒక సిస్టమ్ ఉంది, ఆ సిస్టమ్ ఫాలో అవ్వండి. ఆ సిస్టమ్ ఏంటంటే మనకి 7 సిస్టమ్ స్టెప్స్ ఉన్నాయి. కన్జ్యూమర్ ప్రొడక్ట్ వాడాలి, రెండోది ప్రొడక్ట్ ఉన్న ఇన్ఫర్మేషన్ షేర్ చేయాలి, మూడోది ప్రాపర్ లిస్ట్ తయారు చేసుకోవాలి, నాలుగోది ఇన్విటేషన్ ఇవ్వాలి 100%, ఐదోది మీటింగ్స్ కంపల్సరీగా హోమ్ మీటింగ్ జరగాలి, ఆరోది టీం వర్క్, ఏడోది ఫాలోఅప్. ఈ ఏడు మీరు చేసినట్లయితే 100% ఈ బిజినెస్లో సక్సెస్ అవుతారు. అలాగే మన బిజినెస్లో 3 జనరేషన్ ఇన్కమ్ ఉందండి. మనం లేకపోయినా మన పిల్లలకి వాళ్ళ పిల్లలకి ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. ఇక్కడ మనకి శ్రీ పాండా గారు ఉన్నారండి. <clears throat> Shri panda అనేవారు వాళ్ళు చనిపోయినప్పుడు 68,000 వస్తే వాళ్ళ మిస్సెస్కి 84,000 వచ్చింది. పాత స్లైడ్ అండి ఇది. అలాగే మనకి గ్రేట్ లీడర్ ఉన్నారు మిస్టర్ రంజిత్ కుమార్ గారు. దాదాపు 7.5 లక్షలు ఎర్న్ చేస్తున్నారు ఈయన. ఇప్పటికి 2 కార్లు ఇచ్చి చేశారు. 14 కోట్ల ఆదాయం ఈయన సంపాదించుకున్నారు కూడా. మీరు చూసుకున్నట్లయితే ఇది నా స్లైడ్ అండి. జస్ట్ లైఫ్ చేంజ్ అవ్వడానికి మంచి బెస్ట్ ఆపర్చునిటీ అండి ఇది. మీరు కూడా ఈ బిజినెస్లో లైఫ్ చేంజ్ చేసుకోండి 100%. The trust your self. మిమ్మల్ని మీరు నమ్మండి. ఫస్ట్ మిమ్మల్ని మీరు నమ్మలేకపోతే మిమ్మల్ని ఎవరు నమ్మలేరు, మీరు ఏ పని కూడా చేయలేరు. Thank you అండి, thank you very much. ఈ బిజినెస్ ఇక్కడతో మనకి బిజినెస్ ప్లాన్ అనేది కంప్లీట్ అయింది. నేను కరెక్ట్గా అరగంట తీసుకున్నాను, అరగంటలో నా బిజినెస్ ప్లాన్ కంప్లీట్ అయింది. ఇది మీకు యూజ్ అవుతే కనుక దీన్ని మీరు పాటించి సేమ్ ఇలా మీరు కూడా ఈ బిజినెస్ ప్లాన్ చెప్పండి. 100% మీకు.